Telugu Raada YouTube ఛానల్కి స్వాగతం. మాధుర్యానికి మారుపేరు బమ్మెర పోతన. ఆయన తన భాగవతంలో అద్భుతమైన భక్తి పద్యాలను మనకు అందించారు. పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలుకుద వేరుండుగాద పలుకగనేలా. నేను ఒక రాముడి చరిత్రే చెప్తాను, ఇంకే కథ చెప్పను అని చెప్పి ఖరాఖండిగా చెప్పాడు. ఇందుగలడందు లేడను సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెంది వెదకి చూసిన అన్నందే గలడు దానవాగ్రిని వింటే. దేవుడు అన్ని చోట్ల ఉంటాడు అని చెప్పి ప్రహ్లాదుడు చెప్పిన పద్యం. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంజీకటి కబ్బల ఎవ్వడేకాగృతి వెలుగు వానినే నేను సేవింతునంటాడు మిగిలిన భక్తిభావంతో. కలడందురు దీనులయడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని ఎడలను కలడు కలండని వాడు కలడో లేడో అని కష్టాలు వచ్చినప్పుడు చెప్పిన భక్తుడు చెప్పిన పద్యం ఇది. మందార మకరంద మాధుర్యమున దేలు మధుపంబువోవునే మదనములకు నిర్మల మందాకిని వీచుకలు దూగు రాయంచజనునే తరంగినులకు లలిత రసాల పల్లవ కావ్యేజకు కోయిల జేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకం మరుగునే సాంద్ర నీహారంబులకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాద విశేష పతచిత్తం ఏ రీతి ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేల. సో దేవుడి మీద భక్తితో ఉన్నవాడు ఇంక ఏ దేని గురించి ఆలోచించడు, ఆ భక్తి గురించే ఆలోచిస్తాడు, నీ గురించి ఆలోచిస్తాడు అని చెప్పిన పద్యం. కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని చూసు చూర్కులు చూర్కులు శేషసాయిని ముక్కు శిరము శిరము విష్ణునాకర్ణించు వీణులు వీణులు మధువైరి దవిలిన మనము మనము పురుషోత్తమును మీది బుద్ధి బుద్ధి భగవంతుని వలగొను పదములు పదములు దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీధవు చెప్పడు గురుడు గురుడు తండ్రి హరిజేరుమనడి తండ్రి తండ్రి. ఎంత అద్భుతమైన భక్తి పద్యం. సో ఒక తండ్రి ఎలా ఉండాలి, గురువు ఎలా ఉండాలి, విద్యార్థి ఎలా ఉండాలి, సో ఎప్పుడూ దేవుణ్ణి ఎలాగా సేవించాలి, మొత్తం భక్తితో నిండిన భాగవతం పోతన మాకు అందించాడు. వచ్చే వారం పోతన గారు రాసిన గజేంద్ర మోక్షం మోక్షంలోని అద్భుతమైన పద్యాన్ని చెప్పుకుందాం.